హలో ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ గురించి చెప్పుకుందాం, ప్రోమో గురించి, తర్వాత అస్సలు విషయం ఓటింగ్ గురించి చెప్పుకుందాం. గౌతమ్ ఫ్యాన్స్ శుభవార్త ఏంటంటే ఓటింగ్ పెరిగింది, చాలా పెరిగింది, చాలా డిఫరెన్స్ తగ్గింది కూడా. అంటే నిదానంగా పెరిగిందే స్థిరపడిద్ది, కానీ ఒక్కసారి గవ్వబడేది నిలబడదు అక్కడ. ఓకే, ఇప్పుడు అప్డేట్ చెప్పుకుందాం. ఫస్ట్ ఈరోజు హౌస్లోకి మగువ ఓ మగువ అనే సీరియల్ నుంచి సింధూర చంటి అనే హీరో హీరోయిన్ వచ్చారు. ప్రోమోలో చూసాం కదా ఆల్రెడీ. వాళ్ళు వచ్చి ఒక గేమ్ ఆడిస్తున్నారు. ఆ గేమ్లో ఒక బాక్స్లో ఏది ఉంటే అది చెప్పాలి. దానికి సంబంధించి అవినాష్ కామెడీ మనకు తెలిసిన విషయమే కదా, ఎంటర్టైన్మెంట్ బాగుంది. నెక్స్ట్ యాంకర్ సుమా గారు. సుమా గారు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. సుమా గారు వస్తున్నారు. సుమా గారు వస్తారు కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి దాన్ని బట్టి కూడా మనకి కొంచెం కామెడీ ఎంటర్టైన్మెంట్ తను చేస్తుంది, అవినాష్ ఉన్నాడు కాబట్టి బాగుండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇవి అప్డేట్స్. పైగా నిన్న ఇంకా హీరోయిన్ వచ్చారు, అది ఏ సీరియల్ అనేది నాకు గుర్తు రావట్లేదు, వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకో అప్డేట్ ఏంటంటే ఏవీలు రెడీ చేశారు. ఎందుకంటే ఉన్న ఐదుగురి వాళ్ళ ఏవీలు వాళ్ళు చూపిస్తారు కదా. అట్లాగే గౌతమ్ది ప్రేరణ ఏవీలు అయితే రెడీ అయినాయి అంట. మరి ఈరోజు ఎపిసోడ్లో చూపిస్తారా, రేపు చూపిస్తారా? ఎందుకంటే సుమా గారు సీరియల్ నుంచి కూడా వస్తున్నారు కాబట్టి అది మనకు తెలియాలి, ఎప్పుడు చూపిస్తారనేది చూడాలి. ఓటింగ్ అయితే నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబీల్, అవినాష్లో తేడాలు వచ్చేసినాయి, స్థానాలు కూడా మారినాయి. ఎట్లంటే ఇప్పుడు కొంతమంది అవినాష్ ఉన్నాడు, లాస్ట్ నుంచి చూద్దాం మనం. అవినాష్ ఉన్నాడు, అవినాష్కి ఓటింగ్ తగ్గింది. మనం ఇంతకు వీడియోలో చెప్పుకున్నాం. చివరికి వచ్చేటప్పటికి వీళ్ళు ప్రేరణ కానీ, నబీల్ కానీ, అవినాష్ కానీ, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ, తర్వాత బయటికి వెళ్ళిన మన తెలుగు కంటెస్టెంట్లు కానీ, వాళ్ళు హౌస్లో ఉన్నంతసేపు వాళ్ళకేస్తారు, వాళ్ళ అభిమానం ఉంటుంది. వాళ్ళు బయటకు వచ్చినాక వాళ్ళు ఎటు కన్వర్ట్ అవుతారు? ఖచ్చితంగా మన తెలుగువాడు ఎవరున్నారో చర్చ చేస్తారు. వాళ్ళ తర్వాత ఎవరికి వేస్తారంటే ఖచ్చితంగా అవి గౌతమ్కే డైవర్ట్ అవుతాయి. ఇంతకుముందు చెప్పుకున్నాం మనం క్యాలిక్యులేషన్ ప్రకారం. సేమ్ ఇప్పుడు అలాగే జరుగుతుంది. రోహిణి ఫ్యాన్స్ కానీ, విష్ణు ఫ్యాన్స్ కానీ ఓటింగ్ అయితే అవినాష్ ఫ్యాన్స్ కూడా, అవినాష్ ఫ్యాన్స్, ప్రేరణ ఫ్యాన్స్ వీళ్ళు కూడా గౌతమ్కి ఓటింగ్ కన్వర్ట్ అవుతుంది. కాబట్టి వీళ్ళ ఓటింగ్ తగ్గిపోతూ వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో ఉండే అవినాష్కి ఓటింగ్ తగ్గింది, ఎందుకంటే వీళ్ళు విన్ అయ్యే ఛాన్సెస్ లేవు. ప్రేరణ కానీ, నబీల్ కానీ, అవినాష్ కానీ విన్నర్ అయ్యే రేస్లో లేరు కాబట్టి ఇప్పుడు ఏం ముఖ్యంగా చూస్తారు? విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, విన్నర్నే ముఖ్యంగా చూస్తారు. కాబట్టి మన తెలుగు పిల్లాడు హౌస్లో కూడా తెలుగు మాట్లాడటం కూడా చాలా స్పష్టంగా తెలుగు మాట్లాడతాడు. తర్వాత పద్ధతి కానీ చాలా నిదానంగా బాగున్నాడు అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే నెక్స్ట్ ఆప్షన్గా వాళ్ళకి ఇష్టమైన కంటెస్టెంట్లు బయటకు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్గా గౌతమ్ని తీసుకొని గౌతమ్కి ఓటింగ్ వేయటం మొదలుపెట్టారు. ఓటింగ్ కూడా పెరిగింది. ఇంతకుముందు నిఖిలే విన్నర్ అని డిసైడ్ అయిపోయిన రివ్యూవర్స్ ఉన్నారు, సోషల్ మీడియాలో కూడా డిసైడ్ అయినట్టు చెప్పేశారు. కానీ ఈరోజు వచ్చేటప్పటికి ఓటింగ్ మారిపోయింది. 7% ఇద్దరికి తేడా ఉంది, అది మారిపోయి గౌతము దాటుకుని దగ్గరకు వచ్చేస్తున్నాడు, నిఖిల్ దగ్గరకు వచ్చేస్తున్నాడు. ఈ రోజులు పూర్తయ్యేటప్పుడు కూడా నిఖిల్ దాటినా కానీ మనం ఆశ్చర్యపడిన అవసరం లేదు. ఎందుకంటే నిఖిలే విన్నర్ ఎందుకు అవ్వాలి, గౌతమ్ విన్నర్ అవ్వాలి ఎందుకు అవ్వాలి అని అనుకుంటే, గౌతమ్ ఎందుకు అవ్వాలి, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చారు కదా, ఎప్పుడు కెమెరాలు మాట్లాడుకుంటాడు, ఆ సోలోగా ఎవరితో కలవడు అనే దానికి కూడా మనం మాట్లాడుకుందాం. మరి నిఖిల్కే ఎందుకు వేయాలి అనే దాన్ని కూడా మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలా విషయాలు కూడా చాలా తేడాలు ఉన్నాయి. ఫస్ట్ వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతూ మణికంఠ టార్గెట్ చేశారు. ఇప్పుడు కనుక మణికంఠ ఉంటే గౌతమ్ స్థానంలో మణికంఠ ఉండేవాడు. వాళ్ళని టార్చర్ పెట్టే విధానంగానే ఇదంతా కూడా జనానికి అయ్యో పాపం అనిపించింది. తను జెన్యున్గా ఉన్నాడు, బ్యాక్ బిచ్చింగ్ చేయలేదు. అలాంటి పర్సన్ పట్టుకొని వాళ్ళు మెంటల్లీగా టార్చర్ పెట్టారు మణికంఠని. మెంటల్లీ టార్చర్ పెట్టేటప్పటికి మణికంఠ బయటికి తన సొంతగా బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అదే స్థానంలో గౌతమ్ వచ్చాడు. గౌతమ్ను కూడా సేమ్ ట్రీట్మెంట్, మణికంఠకి ఏ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారో వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతూ మెంటల్గా టార్చర్ చేస్తూ గౌతమ్ కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు మణికంఠ వెళ్ళిపోయారు. మణికంఠ ఫ్యాన్స్ అందరూ ఎవరు ఇంకో పర్సన్ ఎవరైనా ఎత్తుకుంటారు కదా, ఈ సమయంలో గౌతమ్ తగిలాడు. ఎందుకు? వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అరే మణికంఠ టార్గెట్ చేసి పంపించేసారు, మరి గౌతమ్ మొదలుపెట్టారని మణికంఠ చేసే ఫ్యాన్స్ అంతా కూడా గౌతమ్కి మరలటం అయిపోయింది. గౌతమ్ను ఓన్ చేసుకొని గౌతమ్ ఓటేయటం మొదలుపెట్టారు. డేంజర్ జోన్లోకి వచ్చిన గౌతమ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చి ఇప్పుడు హరితేజ ఫస్ట్ సీజన్లో టాప్లో ఉంది, రన్నర్గా మిగిలింది. అలాంటి హరితేజకి ఓటింగ్ లేకుండా బయటికి వెళ్ళిపోయింది. అంటే వైల్డ్ కార్డ్లో వచ్చే వాళ్ళకి ఈ రేంజ్లో ఓటింగ్ పట్టడానికి చాలా కష్టపడాలి. అదే గౌతమ్ కూడా వివరించింది అక్కడ. వాళ్ళు వైల్డ్ కార్డుకి వచ్చిన వాళ్ళని బయటకు పంపించేసేయాలి మాట్లాడుకుంటున్నారని ఒక పృథ్వీకి గౌతమ్ గొడవ జరిగిన సమయంలో వివరించి చెప్పాడు. వైల్డ్ కార్డులు వచ్చిన వాళ్ళు మేము నిరూపించుకోవడానికి చాలా కష్టపడాలి, ఆడియన్స్లోకి వెళ్ళి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత కష్టపడాలో, ఎంత ఆడాలో, ఎంత వాళ్ళని మెప్పించాలో అనేది చాలా వివరంగా చెప్పాడు. వాళ్ళకి అర్థం కాదులే, మట్టి బుర్రలకు అర్థం కాదులే, కానీ వివరంగా చెప్పాడు. అదే రీతిలో తను తను ప్రూవ్ చేసుకుంటూ గేమ్లు ఆడుకుంటూ తర్వాత ఎక్కడా కూడా గ్రూప్ గేమ్ ఆడకుండా, బ్యాక్ బిచ్చింగ్ చేయకుండా తనంటే సోలో బాయ్గా ఉంటూ తన ఆలోచనల్ని నామినేషన్లో క్లియర్గా పెడుతూ పాయింట్ల వైజ్గా వాళ్ళని తప్పు చేసినప్పుడు క్వశ్చన్ చేస్తూ ఇవన్నీ చేస్తుంటే ఆడియన్స్ ఏమనుకుంటారు, అరే నిజమే కదా, తప్పు చేస్తే క్వశ్చన్ చేస్తే తప్పేంటి ఆ విధంగా ఉంటే మళ్ళీ యష్మి వచ్చి మళ్ళీ ఇతను ట్రిగర్ చేసి మళ్ళీ అతన్ని ఇది చేసి నిఖిల్ వైపు వెళ్ళిపోవటం, ఇది కూడా ఒక ప్లస్ పాయింట్ అయింది గౌతమ్కి. మళ్ళీ అక్కడ నాకు సార్ కూడా గౌతమ్ షటప్ అంటాం కానీ, మొన్న కూడా గౌతమ్ తిడతాం కానీ, ఇవన్నీ కూడా గౌతమ్కే ప్లస్ అయింది. అంటే తిడుతున్నారు అనుకుంటున్నాను కానీ ప్లస్ అయింది. మరి కెమెరాల చుట్టూ మాట్లాడుకుంటాడు ఆయన, జనంతో మాట్లాడచ్చు అంటే కెమెరాలతో మాట్లాడితే ఎవరితో మాట్లాడాలి? ఇప్పుడు ఫ్రెండ్ అని ఎవరికైనా చెప్పాడు అనుకో, ఏమన్నా చెప్తారు, రేపు ఏదైనా నామినేషన్ చేయడానికి అరే ఫ్రెండ్ కదా అని ఫీలింగ్ అడ్డు వస్తుంది. తర్వాత అరే నువ్వు ఆ టైంలో ఇది చెప్పావు కదా నాకు అని నామినేట్ చేస్తున్నా, ఈ గొడవలు వస్తాయి. దేనైనా గేమ్కి సెలెక్ట్ చేయకపోయినా కానీ ఫ్రెండ్ అంటావు, మళ్ళీ సెలెక్ట్ చేయవు, ఫ్రెండ్నే మోసం చేసేవాళ్ళు నామినేషన్లో పాయింట్లు అవుతాయి. ఈ తలనొప్పి ఎందుకు అనుకున్నాడేమో, అనుకొని వాళ్ళు ఏమన్నా ఫ్రెండ్స్గా చేసుకోలేదేమో, సోలోగా ఉన్నాడేమో. తన బాధ అంతా కూడా మొన్న నాకు సరే ఉన్నాడు, బట్టలు మడతేసుకోడు, అక్కడ పక్కన ఉన్న కెమెరాతో మాట్లాడతాడంటే కెమెరాతో మాట్లాడుకుంటాడు, ఏమన్నా మామూలు మాట్లాడుకుంటాడు, తన ఇష్టం అది. తను మా కెమెరాతో మాట్లాడుకుంటాడా, గోడలతో మాట్లాడుకుంటాడా, పైన చెట్లతో మాట్లాడుకుంటాడా, అది అతని ఇష్టం కదా. మాట్లాడుకునేది కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు, ఎవరితో మాట్లాడేది కూడా తన ఇష్టం వచ్చినట్టున్నాడు. ఇప్పుడు ఆడియన్స్ ఏం చూస్తారు, ఒక గేమే కాదు, గేమ్ ఆడిన వాళ్ళు కూడా విన్నర్స్ అయ్యారు. మీకు గుర్తుందా అభిజిత్ ఏమన్నా గేమ్ ఆడాడా? అస్సలు ఎఫర్ట్ పెట్టాడా? సైలెంట్ కూర్చునేవాడు. అందప్పుడు మేము అనుకునేవాడు, ఏంది సైలెంట్ కూర్చుంటాడు, ఏం గేమ్ ఆడ్డు ఏం ఆడ్డు, పెద్ద గొడవలు కూర్చుంటాడు అనేవాడు. మరి అటువంటి వ్యక్తి విన్నర్ అయ్యాడు కదా. అంటే ఒక గేమే కాదు, తన యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్ కానీ, మాట తీరు కానీ, ఉండే విధానం కానీ, పద్ధతి కానీ, మాట్లాడే విధానం కానీ, ఎదుటివాడు గౌరవించే విధానం కానీ, బ్యాక్ బీచింగ్ చేయకపోవడం కానీ, ఎవరి గురించి కూడా తప్పుగా మాట్లాడుకోవడం కానీ, ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తారు ఆడియన్స్. అవన్నీ చేసే మరి అభిజిత్ని వినన్న చేశారు. మరి అవన్నీ చూస్తారు కదా ఇప్పుడు ఆడియన్స్. ఇప్పుడు ఏమైనా ఫెట్టింగ్ చేశాడు, ఏం చేయలేదు కదా, గ్రూప్ గేమ్ ఆడాడా, చేయలేదు కదా, ఏదైనా మాట తొందరపడంటే సడన్ సారీ చెప్పేసేటప్పుడే అవన్నీ కూడా కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఇక్కడ గౌతమ్కి ఓటేయమని కూడా అడిగే హక్కు గౌతమ్కి ఉంది కూడా, ఎందుకంటే ఓటింగ్ అప్పీల్ ఛాన్స్ కూడా రాలేదు. మరి గౌతమ్ ఓటేయొద్దా ఈ లెక్కన? మరి నిఖిల్కి ఉందంటే ఒకటి సీరియల్ ఫ్యాన్స్ తోటి వేసే ఓటింగ్ వేరు, అభిమానంతో వేసే ఓటింగ్ వేరు, పిఆర్లతో వేయించే ఓటింగ్ వేరు కదా. అభిమానంతో వేసే ఓట్లే విన్నన్న చేస్తాయి. ఇప్పుడు బయట ఏ ఓటింగ్ చూసినా ఎక్కడ చూసినా Nikhil top, Nikhil top, Nikhil top అన్న కొంతమంది వెబ్సైట్లలో మాత్రం గౌతమ్ టాప్లో ఉన్నారు. ఇలా ఇప్పుడు అభిమానులు ఉంటారు, నిఖిల్ ఫ్యాన్స్ ఉంటారు, నిఖిల్నే ఫస్ట్ పెట్టుకుంటారు, గౌతమ్ పెడతారా?
పెట్టుకోరు కదా. గౌతమ్ ఫ్యాన్స్ ఉన్నారు, గౌతమ్నే ఫస్ట్ పెట్టుకుంటారు, నిఖిల్ని పెట్టుకోరు కదా. అట్లా కూడా ఓటింగ్ పోల్లో మనకు కనిపిస్తూ ఉంది. అలాగని మా గౌతమ్ టాప్లో ఉన్నాడు కదా రిలాక్స్ అవ్వద్దు. టాప్లో ఉన్నాడు కదా ఇంక ఇబ్బంది లేదులే, మా వాడు గెలిచిపోతాడులే, మా తెలుగుడు గెలిచినట్టే, మా తెలుగుడు గెలిస్తే మనం గెలిచినట్టే అనే ఆలోచన మాత్రం ఎవరు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇదంతా కూడా అన్అఫిషియల్ ఓటింగ్, ఎవరు చెప్పినా కానీ అఫీషియల్ ఏముందనేది ఎవరికి తెలియదు. ఇదంతా కూడా అన్అఫిషియల్ ఓటింగ్ కాబట్టి మీరు రిలాక్స్ అవ్వద్దు. ఇప్పుడు ఎట్లయితే అవినాష్ ఓటింగ్, ప్రేరణ ఓటింగ్లు ఎట్లయితే గౌతమ్కి డైవర్ట్ అయినాయో అట్లాగే మీరు కూడా కరెక్ట్గా ఆలోచించి మన తెలుగుడు గెలవాలి. ఎందుకంటే వాళ్ళు ఓపెన్గా పెట్టేస్తున్నారు, మన కన్నడ వాడు తెలుగుడు మీద తెలుగు బిగ్ బాస్లో విన్నర్ అవబోతున్నాడు అని ఓపెన్గా పెడుతున్నారు వాళ్ళు. పెట్టినప్పుడు మన తెలుగుడు గురించి మనం ఓపెన్గా చెప్పడానికి భయం ఉంది. మనం ఏమన్నా ఎక్కడి నుంచో వచ్చి వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఎటు చేయట్లేదు కదా, ఓపెన్గా చెప్పుకుందాం. ఇప్పుడు నేను నాకు సార్ ఏం చెప్పించాడంటే, మన తెలుగు వాళ్ళందరూ మనల్ని ఆదరిస్తారు అని అంటే నిఖిల్ కూడా ఆదరించండి అని ఇండైరెక్ట్గా నాకు సార్ కూడా క్యాంపెయినింగ్ చేసినట్టుంది అది. దానికి నిఖిల్ కూడా నన్ను బాగా ఆదరించారనేమో ఆయన చెప్పటం, అంటే కావాలని చెప్పించారు అదేమన్నా, నాకు అట్లా అనిపించింది. ఎందుకంటే బయట తెలుగు కన్నడ పోటీ జరుగుతుంది కాబట్టి ఈ విషయం మీద కావాలనే నిఖిల్ చేత చెప్పించి నాకు సార్ కూడా చెప్పాడేమో అనిపిస్తుంది నాకైతే, అది అలాగ అనిపించింది. ఎందుకంటే తెలుగు ఆడియన్స్ మైండ్ డైవర్ట్ కాకుండా నన్ను ఆదరిస్తున్నారు అంటే అయ్యో పాపం మన చూడు ఎంత గౌరవంగా మాట్లాడుతున్నాను నిఖిల్ అని ఓటేస్తారని కావాలనే నిఖిల్ చేత ఆ మాట చెప్పించి నాకు సార్ కూడా అన్నట్లు నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అఫీషియల్ ఓటింగ్ అయితే ఎవ్వరికి తెలియదు, ఎవరు చెప్పడు కూడా. పై ఇది విన్నర్ స్థానంలో ఉండే ఓటింగ్ కాబట్టి ఎవరికి చెప్పరు ముందు వాళ్ళు. కాబట్టి ఏది చెప్పినా ఎవరు చెప్పినా నమ్మొద్దు, ఇది అన్అఫీషియల్ ఓటింగే. మీరు మాత్రం ఓటింగ్ వేయటం మానొద్దు. ఇప్పుడు దగ్గర దగ్గరగా అన్ని నిఖిలే టాప్లో ఉన్నారు అందరూ చెప్పుకున్నారు, కానీ ఓటింగ్ డిఫరెన్స్ తగ్గిపోయింది. గౌతమ్ పుంజుకొని పైకి వచ్చేస్తున్నాడు. కేవలం ఒక 1-2% తేడా ఉంది అంతే. ఈ 1-2% కూడా పెద్ద గొప్పదేం కాదు. మీరు అనుకుంటే తెలుగు వాళ్ళు అనుకుంటే అది పెద్ద గొప్ప విషయం కాదు. మనం తెలుగుడు గెలిచాడంటే మనం గెలిచినట్టే, ఓపెన్గా చెప్పేస్తున్నాం. ఇకేం చేస్తాం మరి, తప్పదు కదా వాళ్ళు అంత ఓపెన్గా చెప్తున్నప్పుడు. కాబట్టి మీరు ఆలోచించండి, ఎవరు గేమ్ బాగా ఆడారు, ఎవరు ఎలా ఉండారు, హౌస్లో ఎలా ఉంది, ఎలా ఉండాడు, ఎలా మాట్లాడాడు, ఎవరు తెలిసి వాళ్ళని ఎలా గౌరవించారు. ఇప్పుడు చూడండి, ఈ వారంలోనే చూడండి ఎంటర్టైన్మెంట్ దాంట్లో అవినాష్తో పాటు గౌతమ్ ఎంత బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు, నిఖిల్ చేశాడు. మీరు నిజంగా చెప్పండి, సైలెంట్ కూర్చొని నవ్వుతున్నాడు.
మన దీప్తి వచ్చినప్పుడు ఒక అపరిచితుల్లాగా గౌతము, ప్రేరణ చంద్రముఖిలాగా ఎంత బాగా చేశారు. నబీల్ నామినేషన్లు విచిత్రంగా పెట్టి ఎంత బాగా చేశారు ఎంటర్టైన్మెంట్. మరి నిఖిల్ చేశాడా? నిఖిల్కి ఎంటర్టైన్మెంట్ చేస్తావా? ఏమన్నా నవ్వించాడు ఎప్పుడన్నా? ఎప్పుడు ముమ్మును పెట్టుకొని సైలెంట్గా ఏం ఎరగని అమాయక పక్షిలాగా కూర్చుని శుద్ధపూసలాగా కూర్చుంటాడు. కానీ మీరు గమనించండి, ఇన్ని వారాల్లో వాళ్ళ సీరియల్ బ్యాచేగా వస్తుంది అక్కడికి. వాళ్ళతోటైనా ఫ్రీగా మాట్లాడుతూ కామెడీగా ఉండొచ్చు కదా, అది కూడా చేయటం లేదు. వీళ్ళు అవినాష్ పృథ్వీ, అవినాష్ గౌతమ్ ప్రేరణ వీళ్ళు చేస్తున్నారు వాళ్ళతోటి. ఎప్పుడన్నా ఎంటర్టైన్మెంట్గా ఎదుటి వాళ్ళని ఒక జోకేసి నవ్వించిన పాపాన్ని పోయాడా నిఖిల్? ఒక గేమే కాదు కదా, ఇవన్నీ చూస్తారు కదా. కాబట్టి మొత్తం ఆలోచించండి, ఎవరు బాగా ఆడారు, ఎవరు బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు, ఎవరు ఎలా ఉన్నదన్నది గమనించి మన తెలుగు చివరికి వచ్చినప్పటికి ఏమొచ్చిందంటే మన తెలుగోడు, తెలుగు వర్సెస్ కన్నడ అన్నట్టు అయింది. కాబట్టి మన తెలుగుని గెలిపించుకుందాం తప్పకుండా. ఎవ్వరు కూడా ఓటు రిలాక్స్ అవ్వద్దు, మీ వంతు కర్తవ్యం మీరు నెరవేర్చండి. ఎవ్వరు కూడా రిలాక్స్ అవ్వద్దు. గౌతమ్ని గెలిపించుకోవాలా వద్దనేది మీ చేతుల్లోనే ఉంది. ఓకే, మరి మీరు ఎవరికి ఓటేస్తున్నారు, ఎవరు గెలవాలని ఓటేస్తున్నారో, మీరు ఎవరికి వేసినా సరే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఎవరికి ఓటేస్తున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.